Hello అండి, welcome to mavichiguru stories. Shankaramanchi సత్యం గారు రచించిన కార్తీకదీపాలు ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు మరిన్ని మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. అప్పుడు ఏ కొత్త వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది. ఇక కథ మొదలు పెడదాం. నాకు శీతాకాలం చిరుచలి అంటే భలే ఇష్టం. చలే కాదు, ఆ చలిలో చన్నీళ్ల స్నానం చేయటమన్నా, ఆ మంచులో పరిగెత్తి గుళ్ళో ఉన్న పున్నాగ చెట్ల కింద పువ్వులేరటమన్నా, గుడి మంటపంలో కూర్చున్న జంగం తాత శంఖం లాక్కుని బుగ్గలు మంట పుట్టేదాకా ఊదటమన్నా, ఆచార్లు గారికి తెలియకుండా రెండో చేతిలో కూడా దధ్యోజనం పెట్టించుకోవటమన్నా, మా నాయనమ్మ చేత తిట్లు తినటమన్నా చిన్నప్పుడు భలే సరదాగా ఉండేది. నాయనమ్మంటే అసలు నానమ్మ కాదు, మా నాన్నకు దగ్గరి చుట్టం. నన్ను 4 ఏళ్లప్పుడు తీసుకెళ్ళి 10 ఏళ్ళొచ్చేదాకా పెంచుకుంది. ఆ తర్వాత మా నాన్న స్కూల్లో చేర్పించటానికి నన్ను పట్నం తీసుకొచ్చేశాడు. నాయనమ్మ మధ్య మధ్య పట్నం వచ్చి నన్ను తెగ వేధించేది, వాళ్ళ ఊరు రమ్మని. నాకు వెళ్ళాలనే ఉండేది. ఎంచేతో వెళ్ళటం మాత్రం పడింది కాదు. అకస్మాత్తుగా మా చెల్లి పెళ్లికి లగ్నాలు పెట్టుకోవటంతో నాయనమ్మని తీసుకురావటానికి మళ్ళీ 10 ఏళ్ల తర్వాత ఆ ఊరెళ్ళాను. చిన్నప్పుడు తెగ తిరుగుతూ ఆడుకున్న ఊరైనా ఆ వీధులు, ఇళ్ళు కొత్త కొత్తగా ఉన్నాయి. మరికొన్ని మార్పులుగా కనిపించిన గాలిగోపురం, కోట దిబ్బ, ఆ దిబ్బ మీద కొమ్మలు కలుపుకొని మెలేసుకున్న 2 వేప చెట్లు, ఆ చెట్ల పక్కనే సగం కట్టి ఆపేసిన రథశాల ఏ మార్పు లేకుండా అలాగే ఉన్నాయి. గాలిగోపురంలో దేవుణ్ణి ఊరేగించే చిన్న రథం ఉంది. దాని చుట్టూ బుల్లి బుల్లి చిలుకలు చెక్కారు. చిన్నప్పుడు ఆడుకుంటూ ఆడుకుంటూ కొంటెతనానికి ఆ చిలక ముక్కులు రాళ్లతో విరగ్గొట్టి ఇళ్లకు తీసుకుపోయేవాళ్లం. వస్తూ వస్తూ సరదాగా గాలిగోపురంలోకి తొంగి చూశాను. చిలక ముక్కులన్నీ విరగ్గొట్టే ఉన్నాయి. ఇప్పుడు పిల్లలకి విరగ్గొట్టడానికి ఏం లేవేమో పాపం అనిపించింది. ఇంకా నయం, మేం చిలక ముక్కులతో పోనిచ్చాం, వీళ్ళు రథాలే విరగ్గొడుతున్నారో ఏమో అని నవ్వుకుంటూ వచ్చాను. నాయనమ్మ నన్ను చూసి పొంగిపోయింది. పక్క వీధి నుంచి పెరుగు తెప్పించింది. పొద్దుపోయేదాకా ఏవేవో కబుర్లు చెప్తుంది. ఎక్కువగా నా చిన్ననాటి కబుర్లే. నేనొకసారి ఎవరింటి ముందో అప్పడాలు ఎండబెట్టుకుంటుంటే నాకొకటిమ్మని అడిగానంట. వాళ్ళు ఒక్కటిచ్చారట. మా నాయనమ్మకి ఇంకోటిమ్మన్నానంట. వాళ్ళు ఇవ్వం పో అన్నారంట. వాళ్ళని ఇంట్లోకి పోనిచ్చి నేను ఆ అప్పడాలన్నీ పోగు చేసి ముక్కలు ముక్కలుగా తొక్కి వచ్చానంట. నేను ఆ చిన్నప్పుడు ఆవిడంటే ఎంత అభిమానంగా ఉండేవాణ్ణో చెప్పటానికి ఆ కథ చెప్తుంది నాయనమ్మ. ఆ కథ నాకిప్పుడు వింటుంటే కొంచెం కష్టం వేసి సిగ్గుపడ్డాను. తెల్ల తెల్లవారుజామునే మెలకువ వచ్చింది. నాయనమ్మ నాకంటే ముందే లేచి తాటాకు బుట్ట సర్దుకుని బయలుదేరుతుంది. ఎక్కడికి నాయనమ్మ, కార్తీక స్థానానికేనా అన్నాను.
అవునరా అంది. 70వ పడిలో ఆవిడకున్న ఓపిక్కి ఆశ్చర్యపోయాను. నేను కూడా వస్తాను నాయనమ్మ అన్నాను. నువ్వెందుకురా, అసలే చలి అంది. ఇంత పెద్దదానివి, నీకు లేని చలి నాకా అన్నాను. చిన్నప్పుడు కూడా ఇట్లాగే వెంటపడేవాడివిరా అంది నాయనమ్మ. చిన్నప్పుడు కార్తీక మాసం నెల రోజులు నేను నాయనమ్మతో కృష్ణ ఒడ్డుకి వెళ్ళేవాణ్ణి. వెళ్తూ ఒక రగ్గు తీసుకెళ్లేవాణ్ణి. నేనొక్కణ్ణే కాదు, వీధి చివర జానకిని కూడా పిలుచుకు వెళ్ళేవాణ్ణి. జానకి వాళ్ళమ్మ కూడా కార్తీక స్థానాలకొచ్చేది. నాయనమ్మ, జానకి ఇప్పుడెక్కడుంది అన్నాను. ఎక్కడుండటమేమిట్రా, ఈ ఊరేగా దాన్నిచ్చారు. దాని మొగుడిది పక్క వీధిలో ఇల్లే. దానికిద్దరు పిల్లలు పండల్లే ఉంటారు. అది కూడా ఈ పాటికి కృష్ణకు వెళ్ళే ఉంటుంది. అదసలు మనింటికి రావాల్సిన పిల్ల కదూ. నేనెంత పోరినా మీ నాన్న వింటేనా అంది. నాయనమ్మ వచ్చినప్పుడల్లా జానకిని చేసుకోమని నాన్నకి చెప్తూ ఉండేది. నాన్న నా చదువైతే గాని పెళ్లి మాట తలపెట్టనన్నాడు. నాతో చెప్పేది. నేనేమీ చెప్పకుండా వెళ్ళిపోయేవాణ్ణి. ఆ రోజుల్లో నాయనమ్మ జానకి వాళ్ళమ్మ స్నానాలు చేసి ఒడ్డునున్న బండరాళ్ల మీద దీపారాధనలు చేస్తుంటే నేను జానకి ఇంకో బండరాయి మీద కూర్చొని చూస్తూ ఉండేవాళ్ళం. వాళ్లకు కావలసినవి తాటాకు బుట్టల్లో నుంచి తీసి ఇస్తూ ఉండేవాళ్ళం. నేను జానకి చుట్టూ కూడా రగ్గు కప్పేవాణ్ణి. వాళ్ళు దీపాలు వెలిగించుకుంటుంటే మేము రగ్గుల్లో ఒదిగి కూర్చొని కథలు చెప్పుకునేవాళ్ళం. దీపాలు కృష్ణలో విడిచిపెట్టే వేళకి మేము లేచి నీళ్ల దగ్గరికి వెళ్ళేవాళ్ళం. నాయనమ్మ వాళ్ళు ఒడ్డునే ఉండండి, నీళ్లలో దిగకండి అని కేక వేసేవాళ్ళు. నాయనమ్మ వాళ్ళు కొంచెం లోతులోకి వెళ్ళి దీపాల్ని నీటి జాలులోకి విడిచేవాళ్ళు. అవి మినుకు మినుకు మినుక్కుమంటూ పాట పాడుతున్నట్టుగా ఊగుతూ పోయేవి. నాకిప్పటికీ జ్ఞాపకం. ఒకరోజు రేవు నుంచి తిరిగొస్తూ నాయనమ్మని అడిగాను, ఆ దీపాలన్నీ ఎక్కడికెళ్తాయి నాయనమ్మ అని. దేవుడి దగ్గరికి వెళ్తాయిరా అంది. నిజంగా దేవుడి దగ్గరికి వెళ్తాయా అంది నా పక్కనే ఉన్న జానకి కూడాను. నిజంగానే బడవా, దేవుడి దగ్గరికి కాక ఇంకెక్కడికి వెళ్తాయే అంది నాయనమ్మ. ఆ రోజు నుంచి కృష్ణలో దీపాలు వదలంగానే ఒడ్డు నుంచి చూస్తుంటే అదిగో మా అమ్మ దీపం దేవుడి దగ్గరికి వెళ్తుంది అని చప్పట్లు కొట్టేది జానకి. అదిగో మా నాయనమ్మ దీపం కూడా అని నేను చప్పట్లు కొట్టేవాణ్ణి. దూరంగా జాలులో కొట్టుకుపోయే ఆ దీపాన్ని కంటికి కనిపించేదాకా చూస్తూ నుంచునేవాళ్లం. ఇక పదండ్రా ఇళ్ళకి అని నాయనమ్మ వాళ్ళు కేక వేసి తీసుకొచ్చేవాళ్ళు. చిన్నప్పటి ఆ సంగతులన్నీ జ్ఞాపకమొచ్చి చలి జివ్వుమంటున్న చెంగున గెంతుదామనిపించింది. నాయనమ్మ నేను రేవులోకొచ్చాం. రేవులో ఎప్పటిలాగే రెండు పెద్ద చింత చెట్లు నల్లగా చీకట్లో కలిసిపోయి ఉన్నాయి. ఆ చెట్ల కింద బండరాళ్ళు, ఆ బండరాళ్ల మీద కొందరప్పటికే స్నానాలు చేసొచ్చి దీపాలు పెడుతున్నారు.
ఏమే జానకి, రంగొచ్చాడే అంది నాయనమ్మ తలంచుకుని దీపారాధన చేస్తున్న అమ్మాయితో. జానకి తలెత్తి చూసి, ఏం రంగా, జ్ఞాపకమున్నానా అంది. నేను ఆశ్చర్యపోయాను. జానకి చాలా పెరిగిపోయినట్టు కనిపించింది. జానకి తలారా స్నానం చేసిందేమో, వెంట్రుకల నుండి నీళ్లు జారి బొట్లు బొట్లుగా పడుతున్నాయి. పసుపు రాసుకున్న జానకి ముఖం దీపం వెలుగులో మెరిసిపోతుంది. ఏం రంగా అట్లా చూస్తావు, జ్ఞాపకం లేనా? జానకి రెట్టించి అడిగింది తెల్లబోతున్న నా ముఖంలోకి చూస్తూ. ఆ జ్ఞాపకం లేకే నీళ్లు నమిలాను. జానకి మువ్వలు కుదిలించినట్లు కిలారున నవ్వింది. ఆ నవ్వు ప్రతిధ్వనులు నాలో చొరవగా చొచ్చుకుపోయినాయి. జానకి ఎంత పెద్దదైంది! చిన్నప్పుడు చెవి మెలేసి ఏడిపించేవాణ్ణి. ఇప్పుడు జానకిని చూస్తుంటే నాకంటే జీవితంలో నాలుగడుగులు ముందుకు వేసిన మనిషిని చూస్తున్నట్టుంది. ఇంతలో అమ్మా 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 ఎవరే అంటూ ఇద్దరు పిల్లలు జానకి మీద పడబోతూ అడిగారు. మీద పడకండి, దూరం దూరం, బాబయ్య దగ్గరికెళ్ళి కూర్చోండి అంది జానకి. బాబయ్యా అన్నారు ఇద్దరు పిల్లలు నా వైపు కొత్తగా చూస్తూ. వాళ్ళిద్దరినీ దగ్గరికి పిలిచి ముగ్గురం ఒక బండ మీద కూర్చున్నాం. ఆ పిల్లలిద్దరూ ఏవో కబుర్లు చెప్తున్నారు. మధ్యలో మధ్యలో నన్ను ఊకొట్టు అంటున్నారు. వాళ్ళు తెచ్చుకున్న రగ్గు నాకు కూడా కొంచెం కప్పారు. అంతలో నాయనమ్మ కూడా స్నానం చేసొచ్చి జానకి పక్కనే దీపారాధన చేస్తుంది. నేను జానకిని తదేకంగా చూస్తున్నాను. ఉన్నట్టుండి ఒక్కసారి బాధేసింది. దీపాలు కృష్ణలో విడిచిపెడుతున్నారు. జానకి పిల్లలు నేను ఒడ్డుకెళ్ళి నిల్చున్నాం. కృష్ణమ్మ ముత్యాలహారం వేసుకున్నట్లుగా వందలాది ఆవునేతి దీపాలు కృష్ణమ్మ వక్షాన వెలుగుతూ కదిలిపోతున్నాయి. ఆకాశం కృష్ణపైన నక్షత్రాలు వర్షించినట్టుంది. కదిలిపోతున్న దీపాలను చూస్తూ ఒడ్డునున్న జానకి పిల్లలు అదిగో మా అమ్మ దీపం దేవుడి దగ్గరికి వెళ్తుంది అంటూ చప్పట్లు కొట్టారు. నాకు పాత సంగతులు జ్ఞాపకం వచ్చాయి. చూశావా జానకి, నీ పిల్లలంతా నీ పోలికే అన్నాను. అవును, నా పోలికే, నువ్వు నీ పోలికలు రానివ్వలేదుగా అంది జానకి. నాకు గుచ్చుకున్నట్లయింది. జానకి బిందెతో నీళ్లు ముంచుకుంటూ ఏం రంగా ఇవాళుంటావా అంది. నేను తేరుకొని లేదు వెళ్తాను అన్నాను. కాదు ఉండు అంది జానకి. నేను ఒప్పుకున్నాను. సూర్యకిరణాలు మంచు పొరలు చీల్చుకొని బయటకొస్తున్నాయి. చింత చెట్ల మీద కాకులు చిందరవందరగా అరుస్తున్నాయి. జానకి వంగ పండు పట్టుచీర కట్టుకుని నీళ్ల బిందె నడుం మీద పెట్టుకుని ముందు వెళ్తుంటే నేను నాయనమ్మ వెనకాల నడుస్తున్నాం. నా చేతిలో నుంచి జారిపోయిన ఆణిముత్యం జిగేలున మెరుస్తున్నట్లయింది. జానకి వడ్డన చేస్తూ గబా గబా మాట్లాడుతున్నా, కావాలని నన్ను గురించి వివరాలు అడుగుతున్నా నేను పసివాడిలా అయిపోతున్నాను. నా సమాధానాలు బెదురుతూ చెబుతున్నట్టు వస్తున్నాయి. నీ చెల్లి పెళ్లికి రావటానికి పడదుగాని నీ పెళ్ళెప్పుడు అంది జానకి తమలపాకులకు సున్నం రాస్తూ. నేను సిగ్గుపడిపోయాను. ఇప్పుడప్పుడే చేసుకోదలుచుకోలేదు అన్నాను తల వంచుకొని.
ఇప్పుడు చేసుకోపోతే పళ్ళుడిపోయాక చేసుకుంటావా? ఈ పిచ్చి మాటలు తీసేయి. నువ్వు తొందరగా పెళ్లి చేసుకోవాలి. ఇదిగో చూడు, పెళ్లి చేసుకుని ఇట్లాంటి రత్నాల్ని కనాలి అంటూ జానకి తన ఇద్దరు పిల్లల్ని దగ్గరకు తీసుకుని గట్టిగా ముద్దు పెట్టుకుంది. తాంబూలంతో ఎర్రపడ్డ జానకి పెదవులు పిల్లల పాల బుగ్గల మీద ముద్రలు వేశాయి. ఆ దృశ్యం నాకు హాయి అనిపించింది. చెప్పలేనంత బాధ తోచింది. చెల్లి పెళ్లికి తప్పకుండా రమ్మని సెలవు తీసుకుని ఇక వచ్చేశాను. ఆ తర్వాత జానకి జ్ఞాపకం వచ్చినప్పుడల్లా మళ్ళీ ఒకసారి నాయనమ్మ ఊరు పోవాలనిపించేది. ఆ ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకున్న ఆలోచన నాలో మొలకెత్తింది. 1-2 సార్లు పెళ్లి చూపులకెళ్ళాను. పెళ్లి చూపుల సమయంలో ప్రతిసారి నాకు జానకి జ్ఞాపకం వచ్చేది. పోల్చి చూసుకోవటం మొదలెట్టేవాణ్ణి. మనస్సు వికలమైపోయి లేచి వచ్చేసేవాణ్ణి. నా బిఏ పూర్తయింది. ఇంట్లో ఆ రాత్రి నా పెళ్లి గురించి నాన్న వాళ్ళు ఒత్తిడి చేశారు. నాకు మళ్ళీ జానకి జ్ఞాపకం వచ్చింది. మర్నాడు పొద్దున నాయనమ్మని చూసొస్తానని చెప్పి ప్రయాణమయ్యాను. నాయనమ్మలో ఇంతకు ముందున్న జవం కనిపించట్లేదు. మాట్లాడుతున్నప్పుడు కొంచెం వణుకుతుంది. తెల్లవారుజామున నాయనమ్మ తాటాకు బుట్ట సర్దుకుని బయలుదేరటం చూశాను. అది కార్తీక మాసమని నాకప్పుడు తెలిసింది. సరిగ్గా సమయానికి వచ్చానని సంతోషించాను. నేను కూడా వస్తా నాయనమ్మ అన్నాను. చల్లో నువ్వెందుకురా, సరేరా అంది యథాప్రకారం నాయనమ్మ. నాయనమ్మ నడుస్తూ చెప్తుంది, అసలు ఈ సంవత్సరం స్నానాలు మానేద్దాం అనుకున్నాను, కానీ ఈ సంవత్సరం నన్ను దాటిస్తుందని నమ్మకం లేదు. అందుకని కష్టంగా ఉన్నా ఏదో ఇంత స్నానం చేసి దీపం వెలిగించి వస్తున్నాను. జానకి ఈ పాటికి రేవులోకే వెళ్ళుంటుందా అని అడగాలి అనిపించింది. కానీ నాయనమ్మ మళ్ళీ చెప్పటం మొదలెట్టింది. ఒరేయ్ రంగా, నా 15వ ఏట నుంచి ఆ కృష్ణ విగ్రహం పూజ చేస్తున్నాన్రా. ఎవరైనా సరే నేను పోయిన తర్వాత ఆ విగ్రహం నువ్వు తీసుకెళ్ళి మీ ఇంట్లో పూజ చేయించాలి. అట్లాంటి మాట అనకు నాయనమ్మ, నాకు పెళ్లి కావద్దా? నువ్వు మునిమనవల్ని చూడొద్దా <laughs> అని చీకట్లో మెత్తగా నవ్వి, పిచ్చినాయనా, నేనెవర్రా చూడటానికి, అదిగో అన్నీ వాడే చూస్తాడు అంది ఆకాశంలో పొడుపు చుక్కని చూపిస్తూ. ఇంతలో చింత చెట్ల దగ్గరకొచ్చాం. కొంతమంది స్నానాలు చేసి దీపారాధనలు చేస్తున్నారు. అందులో జానకి కూడా ఉండొచ్చనుకున్నాను. నువ్విక్కడ కూర్చోరా రంగా, స్నానం చేసొస్తా అంటూ నాయనమ్మ నీళ్ల వైపుకెళ్ళింది. నేను సంవత్సరం క్రితం కూర్చున్న అదే బండరాయి మీద కూర్చొని చుట్టూ జానకి కోసం చూశాను. ఎక్కడా కనిపించలేదు. నాయనమ్మ స్నానం చేసొచ్చింది. నాయనమ్మ నాయనమ్మ అన్నాను. నాయనమ్మ దీపం వెలిగించుకుంటూ మాట్లాడలేదు. కాస్త ఆగి, నాయనమ్మ జానకి ఎక్కడా కనిపించదేం అన్నాను. నాయనమ్మ కొంచెం తుళ్ళిపడింది. ఇంకెక్కడి జానకిరా తండ్రి, మొన్న పురుట్లో దాన్ని దేవుడు తీసుకెళ్లాడు అంది కళ్ళొత్తుకుంటూ. నేను కుంగిపోయాను. నోట మాట రాలేదు. చీకటి నన్ను మింగుతున్నట్లుంది. నాయనమ్మ పెట్టిన దీపం చిటపిటలాడుతుంది. నాయనమ్మ తనలో తాను గొనుక్కుంటూ, వెంకటేశ్వరస్తవం చదువుకుంటుంది. దీపాలు కృష్ణలో విడిచిపెడుతున్నారు. నేను యాత్రికంగా నడిచి వెళ్ళి ఒడ్డున నుంచున్నాను. నీటిలో బడబాలనం పొంగి నిప్పులు విరజిమ్మినట్లు నదిలో దీపాలు తేలాయి. కాలుతున్న చితి విరజిమ్మినట్లు కృష్ణలో కొరువులు మండుతున్నాయి. కృష్ణమ్మ కోపంతో విస్ఫులింగాలు రాల్చినట్లు దీపాలు ఊదుకుంటూ పోతున్నాయి. నాయనమ్మ ఒడ్డున వస్తూ అడిగింది, ఏరా రంగా, నా దీపం దేవుడి దగ్గరికి వెళ్ళిందా? లేదు, మునిగిపోయిందన్నాను మెల్లగా. నడుస్తున్న నాయనమ్మ ఆగి పకాలున బోసి నోరు విప్పి నవ్వి, అదేరా పిచ్చి తండ్రి, దేవుడి దగ్గరికి వెళ్ళటం అంటే. అన్నీ దేవుడి దగ్గరికి వెళ్ళేవే. కొన్ని నువ్వు చూస్తూ ఉండగా వెళ్తాయి, కొన్ని దేవుడి దగ్గరికి వెళ్ళటం నువ్వు చూడలేవు అంటూ గబగబా చింత చెట్లు దాటి నడిచిపోయింది. నేను వెనక్కు తిరిగి కృష్ణ వైపు చూశాను. ప్రత్యుషాన కృష్ణానది గలగలా పాడే దివ్య సంగీతంలో మునిగిపోతున్న దీపికల రోదనం కలిసిపోతుంది. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.